అనంతపురం జిల్లా పెద్దపప్పూరులో తమపై పోలీసులు దాష్టీకం ప్రదర్శించారని కొంతమంది యువకులు ఆరోపించారు. బాలిక అదృశ్యమైందని సంబంధిత కుటుంబ సభ్యులిచ్చిన ఫిర్యాదుతో తమను పోలీసులు కొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ స్నేహితుడు హేమంత్ బాలికను తీసుకెళ్లాడనే అనుమానంతో పోలీసులు కొట్టారని చెప్పారు. వెంటనే పోలీసులపై చర్యలు తీసుకోవాలని యువకుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
నేను 10th class వరకు క్లాస్మేట్లం. ఇలా హేమంత్ అనే అబ్బాయి వెళ్ళిపోయాడని చెప్పి ఒకరోజు నాకు కానిస్టేబుల్ సార్ పిలిచి అడిగారు. కానిస్టేబుల్ సార్ ఇలా హేమంత్ అనే అబ్బాయి ఇలా వేరే పాపను లవ్ చేసి వెళ్ళిపోయాడని చెప్పి నన్ను అడిగారు. నాకు తెలియదు సార్ అని చెప్పాను, ఎందుకంటే నాకేం తెలియదు, అసలు వాడు ఏ రోజు నాకు చెప్పలేదు. తర్వాత నిన్నటి రోజున ఇద్దరు కానిస్టేబుల్ సార్లు, ఒక ఎస్ఐ సారు నన్ను కొట్టారు. నీకు తెలిసి ఉంటుంది చెప్పు అని చెప్పి నన్ను కొట్టారు.
పోలీసు మా వాడిని పట్టుకొని కొట్టినారు, చెప్పు చెప్పు అని కొట్టి హింసించారు. వాడు పోయినాడు, ఇద్దరు ఎవరినో ప్రేమించుకొని పోయినాడు వాడు. మా వాడిని ఫోన్ చేసినా అని మా వాడి నెంబర్ ఉందని సెల్లులో పట్టుకొని పోలీసు వాళ్ళు చెప్పు చెప్పు ఎక్కడ పోయినారు ఎందుకు పోయినారని అడిగి చెప్పినారు.